Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక ధాన్యలక్ష్మి అయితే నా కొడుకు నాకు కావాలి, వాడికి ఏమీ తెలీదు, అమాయకుడు, వాడు ఏం తింటున్నాడో ఎక్కడ ఉంటున్నాడో నాకు చాలా బాధగా ఉంది, నా కొడుకు నాకు కావాలరా కళ్యాణ్ అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. అలాగే పిన్ని, తప్పకుండా తీసుకొని వస్తాను అని అంటూ ఉండగా ఇక వెంటనే కావ్య అంటూ ఉంటుంది, వాళ్ళు ఎక్కడైనా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోనే ఉంటారు అని చెప్పేసి అంటూ ఉండగా ఇక అప్పు ఎక్కడుంటే నాకేంటి, నాకు కావాల్సింది నా కొడుకు మాత్రమే, నా కొడుకు మాత్రమే ఈ ఇంట్లో అడుగు పెట్టాలి అని చెప్పేసి అనగానే ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కోపం అయితే వచ్చేస్తుంది. ఇక అందరూ ఒక్కొక్క మాట అనేసరికి అప్పుడు ధాన్యలక్ష్మి అయితే ఇక అప్పుకి ఎంతో కొంత డబ్బు ఇచ్చేద్దాం, వాళ్ళు డబ్బు మనుషులే కదా అని చెప్పేసి డబ్బు ఇచ్చి వదిలించేసుకుందాం, నా కళ్యాణ్ని ఇంటికి తెచ్చుకుందాం అని అనగానే ఒక్కసారిగా ప్రకాశం నీకెంత డబ్బు కావాలి ధాన్యలక్ష్మి అని అనగానే ఏవండి ఏం మాట్లాడుతున్నారండి అని అంటూ ఉంటుంది. అవును, నువ్వు నన్ను వదిలేసి పూర్తిగా నీ పుట్టింటికే పరిమితమైపోవటం కోసం నీకెంత డబ్బు కావాలి చెప్పు, పడేస్తాను అని అనగానే ధాన్యలక్ష్మి కళ్ళమట కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఇక రాజు వచ్చేసేసి కళావతితోటి ఇక చూడు, ఇక ఇప్పటిదాకా అయింది చాలు, ఇక రూమ్లోకి వచ్చిన తర్వాత కూడా మీ పిన్ని ఎప్పటికీ కూడా వాళ్ళిద్దరినీ లోపలికి ఆహ్వానించదు అని నా బుర్ర తినేకు, నాకు ఇప్పటికే చాలా కోపంగా ఉంది, ఎవరిని ఎలా డీల్ చేయాలో కూడా నాకు అస్సలు అర్థం కావటం లేదు అని చెప్పేసి రాజైతే అనుకుంటూ నిద్రపోతాడు. ఇక వెంటనే ఇక ధాన్యలక్ష్మి నిద్రపోకుండా గదిలో ఒంటరిగా ఉండటంతో ఇక వెంటనే ప్రకాశం కూడా బాధపడుతూ ఉంటాడు. ఎందుకే ఇప్పుడు బాధపడి ఏం లాభమే అని అనగానే ఏవండి అని అంటూ ఉంటుంది. ఇక కొడుకు మనసులో ఏముందో తెలుసుకోలేకపోయావు, మంచి వాళ్ళని పట్టుకొని నమ్ముతావు, నువ్వు ఆ శూర్పణక్క లాంటి రుద్రాణి మాటలు విని నీకు నిజమేంటి, మంచి వాళ్ళు ఏంటి, చెడ్డవాళ్ళు ఏంటి అన్న దీనికి తేడా తెలియకోకుండా పోతుంది, అందుకోసమే ఇలా మాట్లాడుతున్నావు ధాన్యం అని అనగానే ఏంటండి, కన్న కొడుకు జీవితం నాశనమైపోవాలని ఏ తల్లైనా కోరుకుంటుందా? నా కొడుకు ఇలాంటి మహా అంతస్తులో లేకోకుండా నడి రోడ్డు మీద ఉండాలని నేను కోరుకుంటానా? ఇదేదో నా చేతుల మీదుగా జరిగినట్టు అలా అంటారేంటండి అని అనగానే నీ చేతుల మీదుగానే జరిగింది, నువ్వే తప్పు చేసావు. ఈ రోజు నా కొడుకు ఏమీ లేని వాళ్ళలాగా నడి రోడ్డు మీద బతుకుతున్నాడంటే దానికి నువ్వే కారణం ధాన్యం. అంతేకాదు ఇక డబ్బు లాంటి డబ్బు గురించి ఇంటికి వచ్చిన అనామికను నెత్తిన పెట్టుకున్నావు. కళ్యాణ్ గురించి ఇరవై నాలుగు గంటలు పరితపిస్తూ కళ్యాణ్ సంతోషంలోనే తన ఆనందం ఉంది అన్న అప్పు లాంటి దాన్ని లోపలికి కూడా ఆహ్వానించుకోకుండా బయట నుంచి బయటకే వెళ్ళిపోయినట్టు మాట్లాడావు. ఇక రుద్రాణితో మాట్లాడి చివరాఖరకు మన కొడుకుకేనే నష్టం వచ్చేటట్టు నువ్వు తయారయ్యావు. ఇప్పుడు అంతా అయిపోయిన తర్వాత నువ్వు బాధపడుతున్నావు, నన్ను బాధ పెడుతున్నావు, ఇంకా ఏం లాభం చెప్పు? ఎవరైనా కొడుకు ఆనందంగా సంతోషంగా ఉండాలి అంటే ఇంట్లో భార్యతో ఉండరా అని చెప్పాలి. బయట గెంటేస్తే నీకు కడుపు క్షోభ తప్ప ఇంకేముంటుంది? రుద్రాని మాటల్ని పక్కన పెట్టేసి ఒక కన్న తల్లిలాగా ఆలోచించడానికి ప్రయత్నం చెయ్యి. ఇంతకాలం వాడికి ఒక కన్న తల్లిగా నువ్వు ఏమీ చెయ్యలేకపోయావు. ఇప్పటికైనా కన్న తల్లిగా వాడి ఆనందం ఎలా ఉంటుందో నువ్వే కనుక్కొని వాడి ఆనందానికి దగ్గర చెయ్యి అని ఇక వెంటనే ప్రకాశం అయితే కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే కావ్య ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఇక ఎప్పుడులానే బ్రేక్ఫాస్ట్ చేయటం, కాఫీలు పెట్టడం హడావిడిగా ఉంటూ ఉంటే రాత్రంతా ఆలోచించి భర్త మాటలు విన్న ధాన్యలక్ష్మి, నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నిన్నటిదాకా నా కొడుకును మాత్రమే ఈ ఇంటికి రావాలి అనుకున్నాను. ఇప్పుడు నా కొడుకు తాళిబొట్టు కట్టాడు కాబట్టి వాళ్ళ ఇద్దరిని ఇంట్లోకి ఆహ్వానించాలి అనుకుంటున్నాను అని అనగానే ఇంటిల్లాదిపాది ముఖంలోనూ కూడా ఒక చిన్న చిరునవ్వు అయితే వచ్చేస్తుంది. ఇక వెంటనే కళ్యాణ్, చూసావా మా పిన్ని కళ్యాణ్ని అప్పుని ఇద్దరిని లోపలికి రమ్మని చెప్పేసి అనింది. కానీ నువ్వే మీ పిన్ని ఎప్పటికీ మారదని అన్నావు. ఇప్పటికైనా అర్థమైంది కదా, మా పిన్నంతలా మా పిన్నే తీసుకొని రమ్మనింది. వచ్చేసరికి మీ చెల్లెలకి నా తమ్ముడికి హారతి తీసి మరీ వీళ్ళు లోపలికి ఆహ్వానిస్తారు. పద వెళ్దాం, ఇప్పటికైనా అర్థమైంది కదా, వెళ్ళి తెచ్చుకుందాం పద అని అనగానే నేను రానండి అని అంటూ ఉంటుంది. ఏంటి నువ్వు రావా అని చెప్పేసి అనగానే అవును, కావాల్సి వస్తే మీరు వెళ్ళండి, నేనైతే వాళ్ళని పిలవటానికి రాను అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ధాన్యలక్ష్మి, నాకు తెలుసు కావ్య, నువ్వు పైకి మాత్రమే ఇలా అమాయకురాల్లా కనిపిస్తావు, లోపల నీ పెద్ద పెద్ద స్కెచ్లు నీ ప్లానింగ్లు అన్నీ నాకు తెలుసు. నువ్వు ఎంతైనా ఆ ముగ్గురు అక్క చెల్లెల్లోనూ చాలా తెలివైన దానివి. నీకు డబ్బు కావాలి, నీకు ఆస్తులు అంతస్తులు కావాలి. కళ్యాణ్ రోడ్డు మీద పడి ఉంటే ఆస్తి అంతటినీ కూడా నువ్వు ఒక్కదాన్నవే అనుభవించవచ్చు కదా. కాబట్టి నా కొడుకు ఇంట్లోకి వస్తే వాడికి వాటా ఇవ్వాల్సి వస్తుంది కదా, అందుకోసం వాడిని పిలవనివ్వకోకుండా అడ్డుపడుతున్నావు. వాడు నువ్వు పిలిస్తే నిమిషంలో ఇంటికి వస్తాడు. కానీ నువ్వు ఇంతలా మొరాయిస్తున్నావంటే నువ్వు ఈ ఆస్తి మొత్తాన్ని అనుభవించాలని ప్రయత్నం చేస్తున్నావు. ఆస్తిలో నా కొడుక్కి వాటా రాకూడదనే కదా ఇదంతా చేస్తున్నావు అని అనగానే ఇక వెంటనే కళ్యాణ్ అంటాడు, చూసావా మన రాజు అంటూ ఉంటాడు, చూసావా కళావతి, నీలాంటి వాళ్ళ మీద కూడా నిందలు పడుతున్నాయి. ఇలాంటి నిందలు పడ్డం నీకు అవసరమా? నువ్వేంటో నీ మనసేంటో నాకు తెలుసు. మరి ఎందుకని కళ్యాణ్ విషయంలో వెనక్కి అడుగు వేస్తున్నావో నాకు అర్థం కావటం లేదు. నువ్వు ఇలా కళ్యాణ్ విషయంలో వెనక్కి అడుగు వేస్తూ ఉంటే నేను నా పక్కన ఉన్న వాళ్ళు అందరూ కూడా ఈరోజు మా పిన్ని అన్న మాటలే నిజమేనేమో అనే అనుమానాలు వస్తాయి. అక్కడ దాకా తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, రా వెళ్దాం అని చెప్పేసి అనగానే నేనైతే రానండి అని చెప్పేసి కావ్య కోపంతో పైకైతే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే చూశారా అత్తయ్య గారు, ఎప్పుడూ కూడా మీ మనవరాలు మనవరాలు నెత్తిన పెట్టుకుంటారు కదా, అదే మనవరాలు ఈరోజు ఇంట్లో ఉన్న వ్యక్తిని ఆనందం చూద్దామని చెప్పేసి నా కొడుకుని తెమ్మని అంటుంటే ఇక చెల్లెలి విషయంలో కూడా ఎంత క్రూరాతి క్రూరంగా ప్ర బిహేవియర్ చేస్తుందో చూశారు కదా అత్తయ్య గారు అని చెప్పేసేసి, నా కొడుకు గురించి ఆలోచించే వాళ్ళు ఎవరూ లేరు అని చెప్పేసి ధాన్యలక్ష్మి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. పిన్ని నేను తీసుకొని వస్తాను పిన్ని అని చెప్పేసేసి ఇక మన రాజైతే అంటూ ఉంటాడు. ఎందుకని ఇలా ప్రవర్తిస్తుంది, అసలు కళ్యాణ్ ఎక్కడ ఉన్నాడో ఏంటో అన్నది తెలుసుకోవాలి అని చెప్పేసి ఫ్రెండ్స్ అందరు అందరికీ కూడా ఫోన్ చేస్తూ ఉంటే, నాకైతే విల్లా అడిగాడు, నేనేమో అది లీజ్కి ఇచ్చేశాను, సో ఇంకా సరే అని ఫోన్ని పెట్టేశాడు అని అనగానే అవునా సరే అయితే అని చెప్పేసి ఈ రకంగా అందరికీ ఫోన్ చేస్తూ ఉంటాడు. అయితే ఆ పాటికే కళ్యాణ్ అప్పు వాళ్ళు వాళ్ళ కారణం చేత ఇక డెలివరీ బాయ్స్ అందరూ ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళు చలిలో పడుకుంటున్నారని వాళ్ళకు చెప్పా పెట్టుకోకుండానే వాళ్ళు రూమ్లో నుంచి అయితే బయటకైతే వచ్చేయటం జరుగుతుంది. ఇక ఆ నోట ఈ నోట తెలిసి ఇక కళ్యాణ్ అప్పు వాళ్ళ ఫ్రెండ్ రూమ్లో ఉన్నారని తెలుసుకున్న తర్వాత అక్కడికైతే వెళ్ళాలి అని అనుకుంటూ ఉంటాడు. ఇక కావ్య బయలుదేరుతుంది. కావ్య బయలుదేరేసరికి అందరూ కూడా కళ్యాణ్ని తేడానికి అనుకుంటూ ఉంటే ఇక వెంటనే అత్తయ్య గారు అని అనగానే చెప్పు కావ్య అని అంటూ ఉంటుంది అపర్ణాదేవి. అత్తయ్య గారు, మా అప్పు పెళ్లి చేసుకుని వెళ్ళిపోయినప్పటి నుంచి మా అమ్మా నాన్న ఆలోచిస్తూ కన్నీళ్లు పెట్టుకుంటున్నారని బంటిగాడు నాకు ఫోన్ చేసి చెప్పాడు. వాళ్ళను ఓదార్చాలి, వాళ్ళతో కాసేపు మాట్లాడి వద్దాము అనుకుంటున్నాను అని అనగానే అలాగే వెళ్ళిరా అమ్మ కావ్య అని అంటూ ఉంటుంది. ఇక వెంటనే చెల్లెల గురించి అక్కర్లేదు కానీ చెల్లెల గురించి తల్లిదండ్రులు బాధపడుతున్నారంట, ఏదో పక్కాగా ప్లాన్ ఇదంతా కూడా అని చెప్పేసి ఈ కావ్య ఏదో చేయబోతుంది, బయట ఉన్న నా కొడుకుని లోపలికి రానివ్వకోకుండా ఏదో ప్లాన్ చేయాలనుకుంటుంది అని ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది. ధాన్యలక్ష్మి, నా కోడల్ని నీ మాజీ కోడల్లాగా కాపురాలు కూల్చే రకం ఏమీ కానే కాదు, తను తన పుట్టింటి వాళ్ళ ఇంటికి వెళ్తుంది అంతవరకు మాత్రమే అని చెప్పేసి అంటూ ఉంటే రాజ్ కూడా వెళ్తూ ఉంటాడు. రాజ్, నువ్వు కళావతిని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి నీ పని మీద నువ్వు బయటికి వెళ్ళు అని అనగానే అలాగే మమ్మీ అని చెప్పేసి రాజ్ అయితే కళావతిని అసలు మాట్లాడుకోకుండా, ఛీ, నా తమ్ముణ్ణి ఈ ఇంటికి దగ్గర చేయటం కోసం నువ్వు ఒక అడుగు ముందుకు వేసావనుకున్నాను, కానీ ఈ రోజు నువ్వు ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నావో నాకు అర్థం కావటం లేదు అని అనుకుంటూనే ఇక మొత్తానికి అయితే డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఇలా డ్రైవ్ చేస్తూ ఉండగా కళావతి వచ్చేసేసి ఇక్కడ ఆపేసేయండి నేను వెళ్తున్నాను అని చెప్పేసి వాళ్ళ అమ్మ ఇంటికైతే వెళ్తుంది. ఇలా వాళ్ళ అమ్మ ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మ నాన్న అని చెప్పేసి కన్నీళ్ళు పెట్టుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే చిన్నత్తయ్య గారు కూడా కళ్యాణ్ని అప్పుని ఇంటికి రమ్మనటానికి ఒప్పుకున్నారు, కానీ నేనే వెళ్ళలేదు అని అనగానే ఎందుకమ్మా ఎందుకని ఇలా ప్రవర్తిస్తున్నావు అని అంటూ ఉంటే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారమ్మా అని చెప్పేసేసి చెప్తూ ఉంటుంది. నువ్వు ఏం చేసినా దాని వెనకాతల కారణం ఉంటుందమ్మా అని తన తండ్రి అనగానే అవును నాన్న, అనామిక వచ్చేసేసి అప్పుని కిడ్నాప్ అయితే చేసింది. ఆ తర్వాత కవిగారు అప్పుని పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత నేను అసలు అనామిక ఇప్పుడు ఎక్కడుంటుంది, తన ప్లాన్లేంటి అని చెప్పేసేసి అనామికను ఫాలో అవుతూ వెళ్ళాను. అనామిక వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడడం జరిగింది. అదంతా నేను విన్నాను నాన్న అని అనగానే, అసలు ఏం విన్నావమ్మా నువ్వు అని అనగానే, ఇక వెంటనే కళ్యాణ్ అప్పు మెడలో తాళిబొట్టు కట్టాడు అన్న విషయం తెలుసుకున్న తర్వాత, కళ్యాణ్ నడి రోడ్డు మీదకి వెళ్ళడం తెలిసిన తర్వాత అనామిక చాలా సంతోషపడింది. మామూలుగా అయితే తన స్థానంలోకి మరో అమ్మాయిని తీసుకుని రావడంతో అనామిక లాంటి వాళ్ళు బాధపడాలి. కానీ అనామిక చాలా సంతోషించింది. తన తల్లిదండ్రులు కూడా నీకేమైనా పిచ్చి పెట్టిందా బేబీ, నీ స్థానంలో అప్పు వచ్చిన తర్వాత నువ్వు కోపంతో ఉండాలి కానీ ఇలా సంతోషపడుతున్నావేంటి అని అడగంగానే, కళ్యాణ్ ఒకప్పుడు ఏసీ గదుల్లో ఉండేవాడు, ఇప్పుడు నడి రోడ్డు మీద మండు టెండల్లో బతుకుతున్నాడు. కాబట్టి ఆ ఇంట్లో ఇక విభిన్నాలు మొదలవుతాయి. నేను ఆ ఇంట్లో ఉండి మూడు ఆ ఇంటిని మూడు ముక్కలు చేద్దాం అనుకున్నాను. కానీ నేను ఇంటి బయటకు వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు ఆ కుటుంబం మూడు ముక్కలు అయిపోతుంది అని చెప్పేసి నాకు చాలా సంతోషంగా ఉంది. కళ్యాణ్ రూపాయి కూడా బయట కష్టపడి సంపాదించలేడు. అప్పు ఏదో ఒకటి చేసి బతిమలాడి సంపాదిస్తుంది. కాబట్టి నన్ను పెళ్లి చేసుకున్నప్పుడు ఏసీ గదుల్లో ఉన్న కళ్యాణ్ ఇప్పుడు మండుటెండల్లో ఉన్నాడు. అది ఒక్కటి చాలదు కళ్యాణ్కి శిక్ష పడటానికి. ఆకలితో అలమటించిపోతూ ఉంటారు పిచ్చోళ్ళు. పెళ్లి చేసుకున్నారు కానీ ఒక సుఖమో, ఒక సంతోషమో, ఒక ఆనందమా? కానీ ఇదే పెళ్లి చేసుకున్న తర్వాత ఆ అప్పుని కళ్యాణ్ని హారతి ఇచ్చి మరీ లోపలికి ఆహ్వానిస్తే అప్పుడు నా నిజస్వరూపాన్ని చూపించేదాన్ని మమ్మీ. అదేంటి అంటే కళ్యాణ్ని ఆ ఇంటి వారసుడిగా, అప్పుని దుగ్గిరాల వారి ఇంటి కోడలిగా నెత్తిన పెట్టుకునేవాళ్ళు. ఇక వెంటనే ఆ ఆస్తి అంతటికీ వారసురాలు అప్పు కూడా అవుతుంది. అప్పు చెప్పినట్టుగా కళ్యాణ్ కూడా జీవితంలో ఏ కవిత్వాలో ఏ లవ్ స్టోరీలో రాసుకొని జీవితంలో ముందుకు దూసుకొని వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు దుగ్గిరాల వారి కుటుంబం మూడు పువ్వులు ఆరు కాయల్లాగా ఉంటుంది. అలాంటి టైంలో నేనైతే ఎంట్రీ ఇస్తాను. ఒకప్పుడు నిందలు వేశాను అని అన్నారు. కానీ ఇప్పుడు ఆ నిందలే నిజమైనవి. అప్పుతోటి మధ్య అప్పుకి కళ్యాణ్కి మధ్యలో ఇక అక్రమ సంబంధం ఉంది అంటే దాన్ని కొట్టి పడేశారు. అక్రమ సంబంధం లేనప్పుడు అప్పుని ఎందుకు పెళ్లి చేసుకున్నారు అని నేను ఇంటి ముందు కూర్చొని దీక్ష చేసేదాన్ని. పరువు మొత్తాన్ని బయటకు లాగేదాన్ని. ఇక మీడియా ముందు కూర్చొని ప్రతిరోజు డిబేట్ల్లో పాల్గొనేదాన్ని. ఇక ప్రతిరోజు కూడా నా న్యూసే టీవీలో హైలైట్ అయ్యేటట్టు చేసేదాన్ని. కానీ ఇప్పుడు అలా చెయ్యాలి అంటే జనాలు నన్నే తిడతారు, కళ్యాణ్ బయట ఉన్నాడు కాబట్టి. అదే కళ్యాణ్ అప్పుని తీసుకుని ఆ ఇంట్లో అడుగు పెట్టనివ్వండి, ఆ తర్వాత నా నిజస్వరూపాన్ని చూపిస్తాను, దుగ్గిరాల వారి పరువు మొత్తాన్ని తీస్తాను అని చెప్పేసి నా జీవితం నాశనమైపోయింది. కాబట్టి ఇక పరువు ప్రతిష్టల గురించి ఏది ఆలోచించను, దుగ్గిరాల వారి కుటుంబం గురించి పూర్తిగా బయట పెడతాను అని అనామిక రెచ్చిపోతుంది వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడి. ఆ మాటలన్నీ కూడా మన కళావతి వినేసేసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అవన్నీ కూడా ఇక వాళ్ళ అమ్మా నాన్నతో చెప్పి దుగ్గిరాల వారి పరువు తీస్తాను అని అంటుంది. ఇక ఏం చేస్తుందో ఇంటి ముందు కూర్చొని ధర్నాకు దిగుతాను అని అంటుంది. ఇక అప్పు ఇంట్లోకి వస్తే అప్పు గురించి కళ్యాణ్ గురించి తప్పుగా ప్రవర్తిస్తుంది. అందుకని వాళ్ళిద్దరూ ఎక్కడున్నా సంతోషంగానే ఉంటారు కదా, అందుకనేనమ్మా నేను ఇలాగా వాళ్ళని తీసుకురావడానికి వెళ్ళలేదు, నన్ను ఇంట్లో వాళ్ళందరూ తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, అనామికకు భయపడ్డాను, దుగ్గిరాల పరువు గురించి ఆలోచించాను అని కావ్య వాళ్ళ అమ్మ నాన్నతో చెప్తూ ఉంటుంది. అయితే ఇక రాజ్ అయితే వెళ్తుండడంలో మధ్యలోనే ఆగిపోయి తన మొబైల్ మన కావ్య దగ్గరే ఉండిపోవటంతో ఇక వెంటనే వెనక్కి తిరిగి కావ్య దగ్గర ఉన్న మొబైల్ తీసుకోవడానికి వెళ్ళి అక్కడ గుమ్మం ముందు నుంచొని కావ్య వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడుతున్న ప్రతి మాటను వినేసేసి రాజ్ అయితే షాక్ అయిపోతాడు. ఇక వెంటనే సైలెంట్గా ఉన్న రాజ్ ఒక్కొక్కసారిగా అరవ ఇక గొంతు సవరించుకోవటంతో ఏవండి అని అంటూ ఉంటే ఇప్పుడే వచ్చాను, నా మొబైల్ నీ దగ్గర ఉంది అని అనగానే ఇదిగోండి అని చెప్పేసి అనగానే కళావతి నువ్వు ఇంత పెద్ద నిజాన్ని దాచిపెడతావా, ఆ అనామికకు భయపడిపోయి ఇదంతా చేశావా, దుగ్గిరాల పరువు పరువు గురించి ఆలోచించావా, కానీ అనామిక డబ్బు మనిషి, అనామికను ఎటు నుంచి ఎలా లాక్కుకు రావాలో, అనామిక కళ్యాణ్ జోలికి రాకుండా ఉండాలి అంటే అనామిక జీవితంలో ఎటువంటి వాళ్ళను ఎంట్రీ చేయాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి తన తమ్ముడు సంతోషం కోసం అనామికకు ఉన్న అప్పు కోటి రూపాయలే తీర్చగలిగాను. అలాంటిది అనామిక ఎప్పటికీ నా తమ్ముడు జోలికి రాకుండా ఉండాలి అన్నా, అనామిక కన్ను మరొకరి మీద పడాలి అన్నా ఏం చేయాలో నాకు బాగా తెలుసు అని రాజ్ అయితే ఒక పెద్ద ప్లానే వేయబోతున్నాడు. మరి రాజ్ ప్లాన్ సక్సెస్ అయ్యి అప్పుని కళ్యాణ్ని ఇంటికి తీసుకుని రాబోతున్నాడా లేదా, మరి అప్పుని ఇంకేమైనా ట్విస్ట్ ఇవ్వబోతుందా? కళ్యాణ్ సంతోషంగా ఉండాలి అంటే, కళ్యాణ్ ఆనందంగా ఉండాలి అంటే వీడు నాలాగా మండు ఎండటను ఆకలిని ఓర్చుకోలేడు కాబట్టి నేనే వీడి జీవితం నుంచి పక్కకు తప్పుకోవాలి అని అప్పు తనని తాను బాధ పెట్టుకుంటూ మరి కళ్యాణ్ని ఇంటికి పంపించడం కోసం నేనే నీ జీవితంలోంచి వెళ్ళిపోతున్నానని అంటుందా? మరి ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank.